Sri Ramakrishna Prabha ఛానల్ను చూడండి, మాసపత్రికను చదవండి. ఓం నమో భగవతే రామకృష్ణాయ. ఒక రాజుకు జీవితంలో నవ్వు అనేదే లేకుండా పోయింది. ఆయనకు నవ్వు కరువైంది. తన నవ్వు తస్కరింపబడింది అని రాజు అనుకోసాగాడు. ఇలా ఉండగా ఒకరోజు రాజు ఇక ఉండబట్టలేక, నేను నవ్వి ఆనందించటానికి మార్గం ఏమిటి అని అడిగాడు తన మంత్రితో. అందుకు ఏం జవాబు ఇవ్వాలో మంత్రికి పాలుబోలేదు. అయినా ఏదో జవాబు ఇవ్వకుండా ఉండకూడదు కదా, అందుకని వెంటనే, రాజా, ఇందుకు ఓ ఉపాయం ఉంది. నవ్వి ఆనందిస్తున్న ఒక వ్యక్తి ధరించిన చొక్కా తీసుకుని ధరించండి, దాంతో మీరు నవ్వి ఆనందభరితులవుతారు అని తడుముకోకుండా సలహా ధోరణిలో జవాబిచ్చాడు. నవ్వుతూ ఆనందంగా ఉన్న ఒక వ్యక్తిని కలుసుకుని అతడి చొక్కాను అడిగి పుచ్చుకోవాలి అని రాజు మనసులో అనుకుని వెంటనే గుర్రం మీద బయలుదేరాడు. రాజు నగరంలోకి వెళ్ళి కొందరిని కలుసుకున్నాడు. వారిని మీరు నవ్వుతూ ఆనందంగా ఉంటున్నారా అని అడగడం ప్రారంభించాడు. కానీ ఆయన కలుసుకున్న ప్రతి ఒక్కరూ నాకు ఈ దిగులు, నాకు ఆ దిగులు, నాకు ఆ కొరత, నాకు ఈ కొరత అనే జవాబే ఇచ్చారు. రాజు కలుసుకున్న వ్యక్తుల్లో మచ్చుకకు ఒక్కరు కూడా నేను నవ్వుతూ ఆనందంగా జీవిస్తున్నాను అని జవాబు ఇవ్వలేదు. ఈ జవాబులతో రాజు నైరాస్యం చెందలేదు. పైపెచ్చు తన ప్రయత్నాన్ని తీవ్రతరం చేశాడు. నవ్వుతూ ఆనందంగా జీవిస్తున్న వ్యక్తిని ఆరు నూరైనా కనుగొని అతడి చొక్కా పొంది తీరుతాను అనే దృఢ నిశ్చయంతో తన అన్వేషణను కొనసాగించాడు. అలా వెళుతూ ఉన్నాడు. రాజు వెళుతున్న దారిలో కాస్త దూరంలో ఎవరో బిగ్గరగా నవ్వే శబ్దం వినవచ్చింది. రాజు ఆ వైపు వెళ్ళి చూడగా ఒక చెట్టు కింద ఒక వ్యక్తి కూర్చుని ఉన్నాడు. అతడే బిగ్గరగా నవ్విన వ్యక్తి అని రాజు గుర్తించాడు. కాని ఆనందిస్తూ బిగ్గరగా నవ్విన ఆ వ్యక్తి దిగంబరుడుగా ఉన్నాడు. అప్పుడు రాజుకు ధరించిన వస్త్రానికి ఆనందానికి ఎటువంటి సంబంధమూ లేదు అన్న వాస్తవం గ్రహింపుకు వచ్చింది.
చూశారు కదా, మన ఆనందం బాహ్య ఆడంబరాలు, ఆస్తులు, అంతస్తులు, పదవులు, హోదాల్లో లేదు. అది మనలోనే ఉందని తెలుసుకుంటే మనం ఎక్కడ ఉన్నా ఎలా ఉన్నా ఎల్లప్పుడూ ఆనందంగా ఉండగలం. ఓం నమో భగవతే రామకృష్ణాయ.